గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో కనుక ప్రధానంగా వార్త కనుక చూసుకున్నట్లయితే 10న క్యాబినెట్ మీట్, కొలువులపై నో డిస్కషన్. ఇక్కడ చూడొచ్చు సార్, ఈ నెల 10న రాష్ట్ర క్యాబినెట్ సమావేశం జరగబోతుంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సెక్రటేరియట్లో మధ్యాహ్నం 2ంటికి క్యాబినెట్ మీట్ ప్రారంభమవుతుంది. దీనికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన కూడా ప్రభుత్వం నుంచి విడుదలైంది. మరి మంత్రులంతా హాజరు కావాలనేసి అందులో కోరారు. ఎజెండా ఏంటి అనేది బయటకు రాకున్నా ఈసారి స్థానిక సంస్థల ఎన్నికలపై మంత్రివర్గం చర్చించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సెప్టెంబర్ 30 లోపు లోకల్ బాడీ ఎన్నికలు పెట్టాలనేసి హైకోర్టు ఆదేశించింది. దాంతో క్యాబినెట్ సమావేశంలో ఈ అంశంపై చర్చలు వచ్చే ఛాన్స్ ఉంది. మరి నిరుద్యోగుల మాట ఏంటి అంటే, ఈ మధ్యకాలంలో 2 సార్లు క్యాబినెట్ సమావేశమైన నిరుద్యోగుల అంశం అసలు చర్చించలేదనేసి, ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అవేమీ తెలియదు అన్నట్టుగా ప్రవర్తిస్తుందనేసి, జాబ్ క్యాలెండర్ ప్రకటించాలనేసి ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్ ఇవ్వాలనేసి నిరుద్యోగులు ఆందోళన చేస్తున్నారు. మరి ఈ పరిణామ క్రమంలో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్ అయ్యేది ఏంటిది సార్ అంటే జాబ్ క్యాలెండర్ కోసమే, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ప్రభుత్వంపై ఇంత ఒత్తిడి తీసుకొస్తున్నటువంటి విద్యార్థుల కోసం ఒక శుభవార్త చెప్పాలన్న ఉద్దేశంతోనే ఈసారి జూలై 10న ఈ క్యాబినెట్ మీటింగ్లో ప్రకటించాలనేసి చెప్పడం జరుగుతుంది. అయితే ముందుగా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారనేసి ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ మనకు చెప్పడం జరిగిందండి. మనకు ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి బల్మూరి వెంకట్ సార్ గారు దీనికి సంబంధించినటువంటి విషయాల గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా రియాజ్ సార్ లాంటి వ్యక్తులు కూడా, ప్రముఖ వ్యక్తులు కూడా దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ అసెంబ్లీ సెషన్ కంటే ముందే ప్రకటిస్తారు అనేసి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి పాత నోటిఫికేషన్లు ఉన్నాయి కదా, ఈ నోటిఫికేషన్లు కూడా అన్నీ కంప్లీట్గా క్లియర్ అయిపోయిన తర్వాత మళ్ళీ జాబ్ నోటిఫికేషన్లు ఇస్తే బాగుంటుంది అనేసి చెప్తున్నారు. సో చూడాలి సార్, మరి ఏం జరగబోతుందో అన్న దానిపై మరి ఉత్కంఠ భరితమైనటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది అన్నమాట. ఇక బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు జస్ట్ సీఎం రేవంత్ రెడ్డికి రాసిన లెటర్లో మెన్షన్ చేశారే తప్ప నిరుద్యోగులపై ఎలాంటి కార్యాచరణ ప్రకటించలేదు. ఈ పరిస్థితిలో స్థానిక సంస్థల ఎన్నికలే ఎజెండాగా ఈ నెల 10న క్యాబినెట్ మీటింగ్ జరగబోతుందనేసి ఇక్కడ వార్తాపత్రికలో రాయడం జరిగిందండి. కానీ వాస్తవానికి అసలు ఏది జరగబోతుందన్న దానిపైన మరి ఎట్లా తెలుసుకోవాలి అంటే, ఇప్పుడు మనకు యూత్ డిక్లరేషన్ అనే హామీలను ఏదైతే చెప్పారో అది ఖచ్చితంగా పాటించాలన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం ముందుకు వెళ్తుంది సార్. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం 20 నుంచి 30 లక్షలు 30,000 ఉద్యోగాలకు భర్తీకి సన్నద్ధాలు చేస్తుంది సార్. ఇక్కడ డిప్యూటీ సీఎం అయినటువంటి మల్లు భట్టి విక్రమార్క గారిచే ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ప్రకటించాలన్న ఉద్దేశంతో జూలై 10న ఈ యొక్క జాబ్ క్యాలెండర్ను విచారించి ఇవ్వడానికి ముందుకు సాగుతుంది సార్. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ రావచ్చు సార్. మీ యొక్క ప్రిపరేషన్లో కంటిన్యూ ఉంచుకున్నట్లయితే వచ్చే నోటిఫికేషన్లో మీరే విజేతలు కావచ్చు సార్. ఇది ఓవరాల్గా మనకు సంబంధించినటువంటి అప్డేట్ అండి. మరి ఇంకో విషయం ఏంటిదంటే మరి స్థానిక సంస్థల ఎలక్షన్స్ సెప్టెంబర్ 30లోగా నిర్వహించాలి కాబట్టి ఏదైతే మనకు ఎగ్జామ్స్ ఉన్నాయో ఆ ఎగ్జామ్స్ అనేది నవంబర్ నుంచే, నవంబర్ తర్వాతే దీనికి స్టార్ట్ అవ్వడం ఎక్కువగా కనబడుతుంది కాబట్టి చూడాలి సార్. మరి రేపు ఎల్లుండి జరగబోయేటటువంటి ఈ యొక్క మీటింగ్లో ఏం జరగబోతుంది అన్న దానిపై ఒక పూర్తి క్లియర్ కట్గా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇదండి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.